అందరికీ నమస్తే అండి. సో నా పేరు రవితేజ, నేను జినోమిక్స్ కంపెనీలో ఏబిఎంగా పనిచేస్తాను. ఇప్పుడు మనం కొలుగూరు విలేజ్లో ఉన్నాం. ఇక్కడ మనకి జినోమిక్స్ కంపెనీ వారి హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనం జిఎక్స్ త్రీ జీరో ఫైవ్ రైతు ప్రదర్శన జరిగింది. అందులో మనకి చాలామంది రైతులు వచ్చారు, ఒక యాభై ఆరు మంది రైతులు వచ్చారు. దాంట్లో ఒక మంచి రైతు, మంచి ఫార్మర్ అదొక త్రీ జీరో ఫైవ్ విత్తనం చూశారు మొక్కజొన్నది. సో ఆయన మాటల్లో మనం ఆయనకి ఎట్లా అనిపిస్తుందో, వచ్చే వర్షాకాలంలో ఎన్ని ఎకరాలకి వేస్తారో ఆయన మాటల్లో మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే సార్. రాజు.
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 సో మీకు వ్యవసాయం ఎన్ని ఎకరాలు ఉంది సార్?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు ఉంది. సో మొక్కజొన్న వేశారు కదా సార్ మీ చేనులో?
వేసిన వేసిన
సో ఇప్పుడు ఈ రైతు ప్రదర్శనకు వచ్చారు కదా, సో హైబ్రిడ్ మొక్కజొన్న త్రీ జీరో ఫైవ్ మీకు ఎట్లా అనిపిస్తుంది సార్?
వచ్చా. Hybrid three zero five బాగానే ఉంది సార్.
బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఇంకా
ఇదే సీడు మా అన్న పెట్టిండు, పెడితే సరిపోకపోతే నేను కొంచెం విత్తులు తీసుకుపోయి పెట్టిన, బాగానే ఉంది ఇదే సీడు.
ఇదే సైడ్ బాగుంది.
విత్తులు కూడా మన కొనేలా బాగున్నాయి విత్తులు.
ఇంకా సార్?
పక్కకు కొంచెం సంక్రాంతి పెట్టిన, అది కంకి జర పొడుగు ఎక్కువ ఉంది, కాకపోతే సన్నగా ఉంది. ఇదేమో జర దొడ్డుగా ఉంది, దొడ్డుగా ఉంది.
దొడ్డుగా ఉంది,
విత్తులు దీని పైకి దాకుని దానికి ఏమో జర తక్కువ ఉన్నాయి.
తక్కువ ఉన్నాయి. బెండ్ ఎట్లా ఉంది దీనికండి?
బెడ్ సన్నగానే ఉంది,
సో మీ రేసింగ్ ఎట్లా ఉందండి అక్కడ?
బాగానే ఉంది సార్, బాగానే ఉంది.
బాగానే ఉంది. సో ఇంకా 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 ఎట్లా అనిపిస్తుంది మీకు ఇది?
పెడదాం అనుకుంటున్నాం, ఇదే రెండు ఎకరాలు పెడదాం.
ఎన్ని ఎకరాలు పెడదాం అనుకుంటున్నారు? రెండు ఎకరాలు. అంటే పోయినసారి ఎన్ని ఎకరాలు పెట్టి పెట్టలే, పోయినసారి జస్ట్ మీరు పెట్టలేదు.
పెట్టలే, పోయినసారి పెట్టలే, పెట్టలేదు.
సో ఈసారి మీరు ఈ రైతు ప్రదర్శనకు వచ్చి చూసి బాగానే ఉంది.
చూసినాం ఇక్కడ, చూసి బాగానే ఉంది, పెడదాం అనుకుంటున్నాం.
ఎన్ని ఎకరాలు? రెండు ఎకరాలు పెడదాం అనుకున్నా. ఇప్పుడు వర్షాకాలంలో పెడతారు కదా, ఇంకా
రెండు ఎకరాలు పెడదాం, వర్షాకాలం పెడతాం, లేకపోతే వర్షాకాలం కాకుండా వచ్చే యాసంగానే పెడతాం.
వేసంగి నేను పెడతాం. మనకి ఏంటంటే వర్షాకాలం వేసుకోవచ్చు, వేసంగి కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇత్తులు అయితే బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
సో మనకి ఇత్తులు అయితే బాగానే ఉంది. సో మన రైతు ఏమంటున్నారంటే పోయిన యాసంగిలో మనకి ఆయన అన్నగారు చైన్లో గింజలు మిగిలిపోతే వచ్చి వేసుకున్నారు. సో కానీ ఆ గింజలు మిగిలిపోవడం వల్ల ఎత్తులు చాలా మంచిగా వచ్చాయని చెప్తున్నారు ఆయన వేసిన చైన్ కన్నా. సో అందుకని ఈ సంవత్సరం వర్షాకాలంలో ఆయన రెండు ఎకరాలు అంటే రెండు ఎకరాలు కూడా మనం Genomix hybrid three zero five విత్తనం వేయాలనుకుంటున్నారండి. Sir thank you sir.